సో మన మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు శుక్రవారం కాబట్టి ఫ్రైడే డ్రై డే యాక్టివిటీ అనేసి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా మనము చాలా రిగరస్గా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరు కూడా తెలుసు, ఇప్పుడు మనకి మాన్సూన్ స్టార్ట్ అయింది. సో ఇది వర్షాకాలం కాబట్టి ఎస్పెషల్లీ దోమల ద్వారా వచ్చే జ్వరాలు, డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి, చికెన్ గున్యా కానివ్వండి, వేరే ఇతర జ్వరాలు కానివ్వండి, సో ఇవన్నీ కూడా నీళ్లు నిల్వ ఉంటే మనకి ఇవన్నిటి వల్ల కూడా దోమల వ్యాప్తి చెంది సో ఇవన్నీ జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి కూడా కొన్ని ప్రాణాంతకమైనవి. డెంగ్యూ అనేది ప్రాణాంతకమైన ఇది అది. సో దాని గురించి అనేసి మనం అన్నీ కూడా పరిసరాలు మొత్తం కూడా శుభ్రంగా ఉంచుకోవడము, డ్రైగా ఉంచుకోవడం, ఎక్కడ కూడా నీళ్లు నిల్వకుండా ఉంచుకోవడానికి మనం అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకా మన పరిసరాలు వ్యక్తిగత శుభ్రత కూడా మనం పాటించినట్టయితే ఈ సీజన్లో మనకి టైఫాయిడ్ కేసులు కూడా చాలా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ టైఫాయిడ్ కేసులు కూడా మనం అవాయిడ్ చేయాలంటే వ్యక్తిగత శుభ్రత, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలందరి మీద ఉంటుంది. అమౌంట్ వచ్చేసింది. సో వాళ్ళందరూ కూడా ఇంకా ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా మంచి సేవలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు అప్రమత్తంగా ఉండాలనేసి వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. మరి సెక్రటరీస్ అందరూ కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా ASHA workers, A N Ms, anganwadi teachers, so అందరు కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. మల్టీపర్పస్ వర్కర్స్ కూడా ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉన్నదో అక్కడంతా కూడా వాళ్ళు రిజాల్వ్ చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది, బట్ ప్రజలకు కూడా బాధ్యత ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా వ్యక్తిగత శుభ్రత పాటించుకుంటూ వాళ్ళ ఇంట్లలో ఉన్న తొట్టులలో కానివ్వండి, పూల కుండీలలో కానివ్వండి, ఎయిర్ కూలర్లలో కానివ్వండి, టైర్లలో కానివ్వండి, ఇవన్నిట్లలో కూడా దోమలు గుడ్లు పెట్టేసి మనకి రకరకాల వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద కూడా ఉందని వాళ్ళు కూడా పాటించాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, మన ఊర్లో ఎక్కడ కూడా నీళ్లు నిల్వ లేకుండా ఉంచుకున్నట్టయితే ఈ dengue, malaria, chikungunya, typhoid ఇవన్నీ ఏవైతే వ్యాధులు మనకి ఎక్కువ మాన్సూన్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పుడు నాగారం గ్రామ పంచాయతీలో సో ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా పరిశీలించడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఇక్కడ శాంక్షన్ అయినాయి అన్నీ కూడా స్టార్ట్ అయినాయి. సో చాలా సంతోషము. సో మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే కూడా సుమారుగా అరవై శాతం అంటే మనం ఒక తొమ్మిది వేల వరకు శాంక్షన్ ఇచ్చినాం. సో ఐదు వేల వరకు కూడా మనకు అందరూ స్టార్ట్ చేసుకున్నారు. సో వాళ్ళు కూడా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఇంకో నెక్స్ట్ పదిహేను రోజులలో అందరూ కూడా స్టార్ట్ చేసుకుంటామని చెప్తా ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి ఏంటంటే తొందరగా అందరూ కూడా స్టార్ట్ చేసుకొని బేస్మెంట్ లెవెల్ వరకు మీరు కంప్లీట్ చేసుకున్నట్టయితే సో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద లక్ష రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది వన్ వీక్ లోపల. సో మనం ఫోటో తీసిన వన్ వీక్ లోపలనే వాళ్ళ అకౌంట్లో లక్ష రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇది చాలా పగడబందీగా ఎవరికి కూడా ఏ ఒక్క కమిషన్ కానివ్వండి, ఎవరు కూడా ఏ డబ్బులు ఇవ్వకుండా కూడా ట్రాన్స్పరెంట్గా వాళ్ళ అకౌంట్లోనే వేయడానికి కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా మనకి శానిటేషన్ కూడా మంచిగా ఇంప్రూవ్మెంట్ చేయడానికి అనేసి శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, మల్టీపర్పస్ వర్కర్స్ గ్రామ పంచాయతీలు పనిచేస్తున్నారో, సో వాళ్ళందరికీ కూడా మొత్తం జూన్ వరకు కూడా ప్రభుత్వం మొత్తం పెద్ద ఎత్తున అందరికీ జూన్ వరకు కూడా శాలరీస్ వాళ్ళకి ఏదైతే మనము హానరోరియం ఇస్తామో హానరోరియం కూడా వాళ్ళ అకౌంట్లలో వాళ్ళకి డిపాజిట్ చేయడం జరిగింది. మీరు ఏం చూస్తలేరండి, ఎవ్వరు చూస్తలేరు.
ఈ ట్రాక్టర్ తీసేసారు సార్.
దీంట్లో వాటర్ తీయడం కూడా కష్టం, దాంట్లో పడేయడం కూడా కష్టం. దాంట్లో మొత్తం ఎక్కడ ఉంది ఇది? ఇప్పుడు ఫ్రెష్ వాటర్లోనే మీకు డెంగ్యూ ఉన్నాయి చూడండి, ఉన్నాయి.
ఓ రాధావాదనే ఇట్రా. అది తీసేసి నీళ్ళు వేసేసి బోర్ వేసేసి
ఎవరిది ఇది?
నీ మీద
ఒకసారి ఇక్కడ రండి మీరు. ఏమో ఆర్టాయిలు ఎత్తలేరు కదా.
చేస్తలేదు సార్.
అవసరం ఉంటే ఏంటి, అవసరం లేనప్పుడు అవసరం లేదు.
సరే.
టెన్ ఉన్నాయి, ఆ టెన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయించేసి తొందర బేస్మెంట్ పేమెంట్ అయ్యేటట్టు చూడండి.
సార్, ట్యాంక్ స్టార్ట్ చేసింది సార్.
స్టార్ట్ చేయలేదా?
ఆడ వాటర్ ఆగుతుంది సార్, ఆ మట్టి.
అమ్మా, ముందట
అది అది అటు సైడ్ది కాలేదు ఇంకా. అది ఎప్పుడు స్టార్ట్?
ఇదే సార్, కట్టే ఈరోజు చేసి కంటిన్యూషన్ అవుతుంది.
ఈరోజు చేసేస్తారా? వీక్ వీక్ ఆ సేమ్ హౌస్ హోల్డ్ మళ్ళీ కవర్ కావాలి. ఇట్లా ప్లాన్ చేసుకుని చిన్న హౌస్ హోల్డ్సే కదా, హ్యాబిటేషన్స్ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్, లేవు సార్.
చిన్న జీపీ.
ఇదే గుడిసె ప్లేస్ సార్. ఇది ఇట్లా గుడిసె ఉండే, ఇంతకుముందు అడిగిన గుడిసె ఇదే సార్.
సార్, ఇప్పుడు మీ సార్ చెప్పిండు సార్, ఇదే సార్ ఇది.
ఇది కిచెనా?
అది కిచెన్ సార్.
కిచెన్, ఇది హాలా,
అవును సార్.
రెండు బెడ్రూమ్లు. ఎంత వస్తుంది?
Thirty thirty nine per
Four ten four ten correct ఉంది, ఇది ట్వంటీది కరెక్ట్ ఉంటుంది. ఒక్కరోజు
నాలుగు రోజులు తీరినాయి సార్.
రోజు అంటే.
నాలుగు రోజులు తీరినాయి.
నాలుగు రోజులు సీలింగ్. ఇప్పుడు మళ్ళీ ఎన్ని రోజులకు మళ్ళీ భీమ్ వేయాలి దీని మీద?
నాలుగు ఒక వారం పట్టింది సార్.
వారం పడుతుంది. తొందర స్పీడ్ స్పీడ్ చెప్పేయండి, ఇక్కడ ఉందంటే కొంచెం. ఇది ఎక్కడ దీనికి ఫేసింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? అటు సైడ్ నుంచా?
ఫేసింగ్ ఇటు వైపు సార్.